తోక ఊపుతా ఉండింది. ఆ తోక మీద ఒక ఈగ వాలింది. వాలి ఊపేటప్పుడు కింద పడిపోతామని ఒక వెంట్రుకను గట్టిగా పట్టుకున్నాను. పట్టుకుంటే దీనికి ఏమనిపిస్తుందంటే తను ఆ వెంట్రుకను పట్టుకుని గట్టిగా మొత్తం భూమిని మొత్తాన్ని తిప్పినట్టు అనిపిస్తుంది. అట్లా మన ఆలోచన అనేది.
అంటే మన వైపు నుంచే ఆలోచనలు, మన వైపు నుంచే ఆలోచించాలి. కావాల్సింది శాంతి స్వామి. మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తే కొంచెం ధైర్యం వస్తుంది, మీ దగ్గరికి వస్తే కొంచెం శాంతిగా అనిపిస్తుంది, మళ్ళా ఇదే కావాలి అనిపిస్తుంది.
శాంతి అనిపించదు,
ఉంటుంది.
అనిపించేది శాంతిగా అనిపిస్తుంది కానీ అది శాంతి కాదు.
నా ఒక ఆలోచన ఇంకొక ఆలోచనని పట్టుకోగలుగుతుందా స్వామి? నేను పట్టుకోవాలనేది ఒక ఆలోచన, నేను ఒక ఆలోచన.
ఆయన్ను నేను పట్టుకోవాలని మీరు అనుకుంటే ఆయన అనేది ఒక ఆలోచన, నేను అనేది ఒక ఆలోచన. ఈ ఆలోచనే ఆ ఆలోచనను పట్టుకోవాలనుకుంటున్నాను. రెండు ఆలోచనలే. నీకు తెలుసునా తెలియదనేది కాదు ప్రశ్న. నీకు తెలుసు అని ఆయన అనుకోవాలి.
నీకు తెలుసు అని ఎవరు అనుకోలేదు అనుకో, అప్పుడు నీకు అక్కడ తృప్తి ఉండదు.
హ్మ్.
ఆయన తెలుసు అని 10 మంది అనుకుంటే అదే ఆనందం.
హ్మ్.
ఎవరు అనుకోలేదు
హ్మ్.
నీకేం ఆనందం?
ఏ నేను అనేది నాకు తెలుసు. కానీ నేను అంగీకరించట్లేదు దాన్ని.
నీ ప్రశ్న బయటికి వేయద్దు,
హ్మ్. హ్మ్.
నీ లోపలికి వేసుకో.
హ్మ్.
అక్కడ వెయిట్ చెయ్యి సమాధానం కోసం.
హ్మ్. హ్మ్.
అప్పుడు సత్యమైన సమాధానం వస్తుంది.
హ్మ్.
బయట అడిగితే నువ్వు ఒకటి అడుగు, నువ్వు వాళ్ళు ఒకటి.
హ్మ్.
మీ లోపలికి ఇస్తే చేస్తాను. అది ఉండింది ఉన్నట్టు చెప్తుంది.
నేను ఎక్కడ కూర్చుని చేస్తాను.
ఎంతకు మాట్లాడినారు?
మేము శ్రీకాకుళం నుంచి వచ్చాము గురూజీ.
ఆటోలో ఎంతకు మాట్లాడినారు?
మేము అంటే 3000. మేము టెంపుల్స్ అవన్నీ చూడడానికి బయలుదేరి, టెంపుల్స్ అని చూడడానికి బయలుదేరాము.
అంటే
అలాగా మిమ్మల్ని దర్శనం చేసుకుందామని.
ఆ దేవుడి దగ్గర దక్షిణ పెట్టండి. ఎవరు ఎంత దక్షిణ పెడితే అంత వాళ్ళ గిట్టుబాటు. కూర్చొని ఒట్టి మాటలు చెప్పి ఇదేసిపోతే ఏం అంత క్యాష్ లేదు. మీరు పోయినాక నేను ఆడ చూసుకుంటాను, ఎంత గిట్టింది చూసుకుంటాను. 10 100 ఉంటే సంతోషం, ఏమి లేకపోతే అయ్యో అనిపిస్తుంది. ఉన్న విషయం చెప్పేది నేను ఇంకే. అంతేగాని స్వామి దగ్గరికి పోయి వస్తే ఏమన్నా జరుగుతుంది? నా దగ్గర ఏమి జరగదు. మీరు ఆడ పెట్టే దక్షిణ బట్టి ఉంటుంది దొరికేది. రూపాయి పెడితే రూపాయి ఫలితం దొరుకుతుంది, 1000 రూపాయలు పెడితే 1000 రూపాయలు ఫలితం దొరుకుతుంది. ఏమీ లేకుండా పెడితే ఏమీ ఉండదు. తిరుమలకు పోయే 5 రూపాయలు ఉండి వేసి నా పంట బాగా పండాలా, 10 పుట్ల ధాన్యం రావాలా అని అడిగి వస్తాము. ఆయన అంత తెలివి తక్కువ 5 రూపాయలు 10 పుట్లు ధాన్యం ఇచ్చేది. మన కొట్టవాళ్ళని చాలా మందిని చూసి ఉంటాడు కదా ప్రతిసారి.
ఏమీ ఇవ్వబడదు. మనకే ఎన్ని తెలివితేటలు ఉంటే మనల్ని పుట్టించినోడికి ఎన్ని తెలివితేటలు. చెప్తేనే మనకే ఇన్ని తెలివితేటలు ఉంటే వాడికి ఎన్ని తెలివితేటలు. ఒక రూపాయి అడుగు, నిజంగా నువ్వు పంపిపోతుంది. రూపాయి వేసి 10 రూపాయలు అడిగితే నీకే ఇన్ని బేరాలు ఉంటే వాడికి ఎన్ని ఉండాలి నిన్ను పుట్టించినోడు. మన దృష్టిలో వాడు తెలివి తక్కువ వాడు అని అర్థం. ఇంకేం
అంటే మా దృష్టిలో ఆయన ఇచ్చేవాడు, మేము తీసుకునేవాడు స్వామి.
అవన్నీ మాటలు అసలు లాభం.
అయితే ఈ బేరసారాలు చేసుకొని ఆడుకుంటూ ఉందామని పుట్టించాడంటారా?
ఆయన పుట్టించలే, మనం ఆలోచనలు. నువ్వు నన్ను పుట్టించినావు, నాకేం చేసినావు అని మనం అడుగుతున్నాం. ఆయనే మనల్ని పుట్టించినాడు
అయితే మన ఆలోచనల నుండి ఆయన మనం పుట్టించుకున్నామంటారా?
అంతే.
కష్టమో నష్టమో చెప్పుకోవడానికి ఒకళ్ళు కావాలా?
చెప్పుకుంటే
చెప్పేసుకుంటే అన్నీ అయిపోతాయి.
ఏమైపోతాయి? ఏవి కావు. పక్కన వాడినే ఏమార్చలేము మనం మాటలు నుండి, వాడిని ఏమార్చగలమా? వాడితో చేసేది వ్యాపారమే, పక్కన వాడితో చేసేది వ్యాపారమే.